Hello everyone, welcome to the channel. So ఈరోజు మనం chitrannam పెరుగన్నం ఎలా చేసుకోవాలో చూద్దాం. సో ఇది అందరికీ తెలుసు, కానీ పండుగ వాతావరణం కావాలి అంటే మనం ఈ రెండే చేస్తేనే ఇంట్లో ఒక పండుగ వాతావరణం అనేది మనకు వచ్చేస్తుంది అనమాట. సో ఒక బౌల్లో నేను అయితే ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ ఆయిల్లోకి ఇంకా మనకు కావాల్సిన పోపు దినుసులన్నీ మనం వేసేసుకోవచ్చు. సో అవి ఏంటేంటో చూద్దాం. జీలకర్ర, ఆవాలు, ఓకే, తర్వాత శనగబ్యాళ్ళు, తర్వాత ఉద్దిబ్యాళ్ళు. స్ప్లిట్ అయినవైనా సరే లేదా గుండుగా ఉన్నవైనా సరే రెండిట్లో ఏవైనా మనం వేసేసుకోవచ్చు. సో ఇవన్నీ చూడండి, ఇక్కడ నేను ఏమేమి తీసుకున్నాను: ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అండ్ వేరుశనగ దినుసులు, తర్వాత జీలకర్ర, ఆవాలు. సో ఇవన్నీ మనం దీనిలోకైతే వేసేద్దాం. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక ఇవన్నీ ఒక వన్ బై వన్ ఒకటి ఒకటిగా వేసేస్తూ ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, చిట్చిటా అంటున్నాయి. సో ఇవన్నీ బాగా వేగాలి. ఇవన్నీ బాగా వేగే వరకు ఒక వేపు వేపుకుందాం. ఓకే, సో కొద్ది కొద్దిగా వేగుతున్నాయి, అన్నీ మెల్లమెల్లగా వేగుతున్నాయి కదా. సో చూద్దాం, ఇదంతా బాగా కలుపుకుంటున్నాం మనం. ఇక్కడ అంతా కలుపుకోవాలి అంతే, చాలా చిన్న పని అన్నమాట. ఎక్కువ పని కూడా ఉండదు, చాలా త్వరగా అయిపోతుంది. ఇంకా పండుగ రోజు అయితే ఫుల్ పని ఉంటుంది. ఆ పనిలో ఈ చిన్న పని చేసేస్తే ఇది కూడా అయిపోతుంది. సో ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకున్నాం. సో ఎల్లో కలర్లో ఉంటేనే chitrannam. కొంచెం ఎల్లో కలర్ తగ్గినా ఏంటమ్మా అప్పుడే ఎల్లో కలర్ తగ్గిపోయింది, కొంచెం పసుపు వెయ్యి అంటారు మా పిల్లలు. సో ఇలా మనమైతే రెడీ చేసి పెట్టుకున్నాం. దీనిలోకి మనం చల్లార్చిన అన్నంని కలుపుకోవడమే. సో ఇలా కొద్దిగా పొడి పొడిగా తీసుకుంటే అన్నం మనకి chitrannam ఇంకా బాగుంటుంది. పొడి పొడిగా లేకపోతే ఏంటి అంటే అంత ముద్ద ముద్దగా అయిపోతుంది, టేస్ట్ ఎంత బాగా చేసినా అది సరిగా రాదనమాట. సో అన్నం అయితే పొడిగా ఉండడానికి ఎక్కువగా ట్రై చేయండి. సో అన్నం పొడిగా ఉన్నప్పుడు ఇది మనం అంత మనకి ఎంత అన్నం కావాలో అంత తీసుకొని అంత వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. సో ఇలా మనకి సి ఎల్లో కలర్లో వచ్చింది కదా. సో ఇప్పుడు సాటిస్ఫాక్షన్ అనమాట. ఎల్లో కలర్లో వచ్చింది అంటే chitrannam ఇప్పుడు సాటిస్ఫైడ్గా ఉంటుంది. సో నేను ఒక చేత్తో కలుపుతున్నా కదా, అందుకే అది ముందు ముందుకు జరుగుతుంది. కొద్దిగా కలిపేసి మళ్ళీ మీకు చూపిస్తాను. సో అది కలిపేసి మీకు చూపించాను అనమాట. తర్వాత మనకు కావాల్సినంత పసుపు, సారీ ఉప్పు ఉప్పు వేసాం కదా. సో దీనిలో ఇంకా తర్వాత వచ్చేసి chitrannam అయిపోయింది. ఇప్పుడు మనం పెరుగన్నం చేద్దాం. సో పెరుగన్నంలోకి ఇందాక చూపించిన కాజు, సో దానిమ్మకాయ విత్తనాలు ఇవ సో ఇవన్నీ వేద్దామన్నమాట. దాంట్లో కొద్దిగా పోపు, ఇందాకలాగే కొద్దిగా పోపు పెడుతున్నాను. ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, కావాల్సిన వాళ్ళు వేసుకోండి, నేనైతే వేయట్లేదు. ఓకే, సో కొద్దిగా పోపు తర్వాత మనకు కాజులు, కాజు కొద్దిగా రెడ్ అవ్వంగానే మనం తీసేయచ్చు అనమాట. కొద్దిగా లైట్గా అవ్వంగానే ఆఫ్ చేసి తీసేసుకోవచ్చు. ఎందుకంటే మరి ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు గిన్నె మనకి అవి మాడిపోయే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఇది ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకుంటున్నాను. అంత లోపల మనం అన్నం ఉంటుంది కదా, వేడిగా ఉన్న అన్నం ఉంటుంది కదా, అది చల్లార్చింటాము. అది వేడివేడిగా ఉన్నప్పుడే మనం బాగా మెత్తగా దాన్ని ఇది చేసేయాలన్నమాట, స్మాష్ చేసేయాలి. అప్పుడే అది మెత్తగా తయారవుతుంది. అది కొంచెం ఆరిపోయాక మనం తీసామంటే ఇంకా అప్పుడు మెత్తగా అనడానికి అవ్వదు. సో ఇప్పుడు వేడివేడిగా ఉన్నప్పుడే మెత్తగా అనేసేసి, సో అది చల్లారిపోయింది. చల్లారిపోయాక దాంట్లోకి గట్టిగా పెరుగు అండ్ then పాలు కూడా. సో పాలు ఏంటని అనుకోవచ్చు, బట్ ఇలా చేస్తే చాలా బాగుంటుంది పెరుగన్నం. ఎంతసేపు అయినా మనకి పుల్లగా అనిపించదు కూడా. సో ఇలా అన్నీ కలిపేసుకుందాం.
ఇదంతా కలిపేసుకుందాం. సో ఇప్పుడు కూడా అంతే, ఒంటి చేత్తో చేస్తున్నాను, ఫోన్ పట్టుకున్నాను కదా, సో అందుకని ఓకేనా. కలిపాక ఉప్పు ఉప్పు వేసేసి కలిపేసుకోవడమే. దీని తర్వాత మనము ఏదైతే మనం పోపు పెట్టుకున్నామో ఆ పోపు దీనిలోకి వేసుకొని కలిపేసుకునేది. సో ఇలా మనం పోపు పెట్టేసుకున్నాం. ఆ పోపునైతే పెరగన్నంలోకి కలిపేస్తున్నాను ఆ పోపుని. తర్వాత దానిమ్మ ఒలుచుకున్నాం కదా, సో ఆ విత్తనాలు కూడా మనం దీనిలోకి వేసుకొని కలిపేసుకోవడమే. సో ఈ పోపు పెట్టగానే దీనికి ఒక కళ వచ్చింది కదండి పెరగన్నంకి. సో ఇలా కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు మనం ఇంక ఇవి వేస్తే ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. ఇవైతే వేసేద్దాం దానిమ్మ గింజలు. సో ఇవి వేసేసాక ఇంకా కలర్ఫుల్గా రెడీ అయిపోయింది మన పెరగన్నం. సో పెరగన్నం రెడీ, chitrannam రెడీ, ఇంకా తినడమే ఆలస్యం. సో ఇలా రెండు బౌల్లోకి తీసేసుకున్నాను. సో ఇలా పెరగన్నం, chitrannam పండుగ స్పెషల్ రెడీ చేసేసుకున్నాం. మా బాబు బౌల్లోకి వేసాక ఇలా పెట్టమ్మా, ఇలా పెట్టు, ఇది చూపించు, ఇది చూపించు అంటున్నాడు. Okay bye.